Hi friends, welcome to Dhruva Study Circle. మనము కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్లో భాగంగా ఈ హెడ్డింగ్తో మనము ఇటీవల దాదాపు ఒక 4 to 5 videos అనేది ఈ మోటివేషన్ సంబంధించి, మోటివేషన్ మీన్స్ మనలో చాలామంది కొంత సందిగ్ధతలో ఉండి ప్రిపరేషన్ను సాఫీగా కొనసాగించకపోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. అందులో నేనేం చేసిన అంటే చాలా టాపిక్స్గా డివైడ్ చేసి నేను ఒక్కొక్క వీడియోను పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మనము, మీరు ఆల్రెడీ తమ్మునిలో కనిపిస్తుంది మీకు, ఒకసారి మనము కాంపిటేటివ్ ఫీల్డ్లోకి ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ మనకి కొన్ని రోజులు మనము సాఫీగా ప్రిపరేషన్ చేస్తూ ఉంటాం. మళ్ళీ వెంటనే మనకు చాలా రకాల థాట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్న సొసైటీ అనేది మన ఫ్రెండ్స్, మన ఫ్రెండ్ సర్కిల్లో మనకంటే చిన్న ఏజ్ వాళ్ళు, ఎస్, మన ముందు చదువుకున్న వాళ్ళు చాలామంది మంచి మంచి బిజినెస్ చేసుకుంటూ సెటిల్ అవ్వడం, లేకుంటే వేరే జాబ్స్ చేస్తూ సెటిల్ అవ్వడం, లేదు వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళని వాళ్ళు ఏదో క్రియేట్ చేసి వాళ్ళు మంచి లైఫ్ను రీచ్ అవ్వడం, ఇలాంటివన్నీ మన సమాజంలో జరుగుతూ ఉంటాయి చుట్టుపక్కల, రైట్? సో వీటిని చూసి మనము చాలా రకాల గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాం. ఎందుకంటే కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎందుకంటే 1 year, 6 months, 2 years ఉంటే మనకు సరిపోదు. ఎందుకంటే ఇదొక యుద్ధం, అది ఎప్పుడు ముగిస్తుందో ఎవరికి తెలియదు, రైట్? అందులో మనం ఏం చేయాలంటే చాలా రకాల ఐడియాస్ వస్తూ ఉంటాయి, చాలా రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. మన సొసైటీ మనం చాలా ఇబ్బంది పెడతా ఉంటాయి, మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి, చాలా డిస్ట్రాక్షన్స్ వస్తూ ఉంటాయి, చాలా రకాల ఆలోచనలు అనేటివి మనల్ని ఎన్నో రకాలుగా డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. అరే నేను ఇది చేస్తే బాగుండు, ఇప్పటికీ సెటిల్ అయిపోదును, చాలా ఏజ్ అయిపోయింది ఇప్పటికే, ఈ ఏజ్లో నేను ఇంకేం చేయగలను అంటే మనకు ఆలోచన డిస్ట్రాక్షన్స్తో పాటు మనల్ని డిమోటివేట్ చేసుకుంటూనే మనం కొంతవరకు మనల్ని మనము ఏం చేస్తాం, మనం స్ట్రెంత్ అనేది తగ్గించుకుంటూ ఉంటాం. అంటే మనం స్టార్ట్ చేసినప్పుడు ప్రిపరేషన్ బాగానే ఉంటుంది, కొన్ని రోజుల తర్వాత ఏమైతే ఉంటే అబ్బా నాతో అవుతుందా ఇది అనే ఈ థాట్ అనేది ఏం చేస్తుందంటే మనల్ని మన కాన్ఫిడెన్స్ లెవెల్ని తగ్గిస్తూ ఉంటుంది, రైట్? మనము గత వీడియోలో మాట్లాడుతున్నాం, బట్ ఏంటంటే కంప్లీట్ టాపిక్ అనేది లింక్డ్ ఉంటుంది, ఇంటర్లింక్డ్ టాపిక్సే ఉంటాయి. బట్ ఏంటంటే ఇన్డెప్త్గా మనం అనాలిసిస్ చేస్తాం, మీరు దాన్ని గమనించాలి. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కంటెంట్తో పాటు ఇలాంటి వీడియోస్ నేను ఎక్సలెంట్గా చేయగలుగుతాను. నేను చూస్తున్నారు చాలా రెస్పాన్స్ ఉంది ఇలాంటి వీడియోస్కి, అందుకోసం అని చెప్పేసి మనలో చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏదనే మెయిన్గా మనకి బయట విషయాలతో కాదు, కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉంటాయి. ఎందుకంటే నాకు ఐడియా ఉంది, నేను ఒక గవర్నమెంట్ జాబ్ సాధించడానికి నేను కూడా ఎన్నో స్ట్రగుల్స్ పడి ఇక్కడ దాకా వచ్చిన, రెండో జాబ్ విషయంలో కూడా నేను కూడా ఎన్నో స్ట్రగుల్స్ తీసుకున్నా. సో ఇవన్నీ నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. సో అందుకోసం అని చెప్పేసి నేను అనాలిసిస్ చేసి నేను చెప్పగలుగుతున్నాను. ఇదేదో నా సొంత మైండ్ సెట్ని మీ మీద రుద్దడానికి కాదు, జనరల్గా మనకి కామన్గా ఉండే ప్రాబ్లమ్స్, కామన్గా ఫేస్ చేసే స్ట్రగుల్స్ని మనము ఏ విధంగా మనం ఓవర్కమ్ చేయాలనే ఉద్దేశం కొద్దీ ఇలాంటి నేను కంటెంట్ అనేది తీసుకొని చేస్తూ ఉన్నాను. మీ సపోర్ట్ నాకు ఉంటుందని చెప్పేసి ఆశిస్తున్నాను. నేను కంటెంట్ అందించినప్పుడు కంటిన్యూగా కంటెంట్ వీడియోస్ చేస్తాను ఇలాంటి ఎంచుకున్నప్పుడు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్, ఎందుకంటే మనకి నోటిఫికేషన్స్ వచ్చి రిజల్ట్స్ వచ్చేసి ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి, సో ఇలాంటి టైంలో మళ్ళీ జాబ్ కరెంట్ కోసం వెయిట్ చేస్తూ మరి ప్రిపరేషన్ కొనసాగించాలా లేదా, కొనసాగిస్తే కొన్ని మనం అంత ఫోకస్డ్గా చేయలేకపోతున్నాం. ఇగో ఇవన్నీ ఈ గ్యాప్స్ చూసుకొని ఇలాంటి వీడియో చేస్తూ ఉన్నాను. ఓకే రైట్, మన టాపిక్లోకి వెళ్దాం. టాపిక్లో మనమి ఇలాంటి ఈ డిస్ట్రాక్షన్ని మనం ఏ విధంగా ఓవర్కమ్ చేయవచ్చు, రైట్? నేను కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను, అబ్బే అని చెప్పేసి కాదు, కాకపోతే the best నేను తీసుకొని చేయడం జరిగింది. సో మీకు కనుక 100% నచ్చుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. రైట్, ఇక్కడ మనము ఫస్ట్ థింగ్ ఏంటంటే, మనము ఇంకా కొంతవరకు మాట్లాడితే మనలో చాలామంది చిన్న ఏజ్ వాళ్ళు కావచ్చు, లేకుంటే మన నైబర్స్ కావచ్చు, చాలా మంచిగా సెటిల్ అయి ఉండొచ్చు వేరే ఫీల్డ్లో. అట్లని చెప్పేసి వాళ్ళను చూసి మనం పోవడం కాదు, ఫస్ట్ మన స్ట్రెంత్ అనేందో మనం చూసుకోవాలి. ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్తున్నాను నేను, మన స్ట్రెంత్ అనేది, మన స్కిల్ ఏంది, మన వర్త్ ఏంది, ఇవి తెలుసుకుంటేనే ప్రతి మనిషి అనేది సక్సెస్కి చాలా దగ్గరలో ఉంటాడు, రియాలిటీకి దగ్గరలో ఉంటాడు. రైట్, అట్లా అని చెప్పేసి ఎవరో ఏదో చేశారని చెప్పేసి మనం అలా చేయడం కరెక్ట్ కాదు. సో మనం ఫోకస్డ్గా ఒకసారి కాంపిటేటివ్ ఫీల్డ్లోకి ఎంటర్ అయిన తర్వాత మన ఫోకస్ని డైవర్ట్ కాకుండా ఉండాలంటే ఒకసారి ఇంకా 6 మంత్స్ కావచ్చు, 1 ఇయర్ కావచ్చు, 2 ఇయర్స్ కావచ్చు, మన ప్రిపరేషన్ కొనసాగించాల్సి ఉంటుంది. సో అలాంటి టైంలో మనము డిస్టర్బ్ కావద్దు అంటే మనం ఎలాంటి ప్యాటర్న్ ఫాలో కావాలి. ఒక్కసారి కాంపిటేటివ్ ఫీల్డ్లోకి ఎంటర్ అయిన తర్వాత చాలా డిస్టర్బెన్సెస్ ఉంటాయి. ఎస్, నేను అది చేయగలను, ఇది చేయగలను, అయినప్పటికీ అనవసరంగా ఈ కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చిన ఇలాంటి విషయాలు చాలా ఆలోచనలు అనేది వస్తూ ఉంటాయి. సో దాన్ని ఓవర్కమ్ చేయడానికి మనం ఏం చేయాలో మనం కొన్ని స్ట్రాటజీ చూద్దాం. రైట్, మనకి practical strategies to stay focus. Focus ఉండడానికి మనకు కొన్ని ప్రాక్టికల్గా వర్కౌట్ అయ్యేది ఏంటంటే, మనం first set a clear purpose. Purpose ఏంది మనకి రాసి పెట్టుకోవాలి. ఏ విధంగా my current నా మిషన్ ఏంది, నా పని ఏంది, నా పని ఏం లేదు, crack groups exam example, right, లేదా డిఎస్ ఎగ్జామ్, లేదా పీఎస్సీ ఎగ్జామ్, లేదా అదర్ ఎగ్జామ్స్. మనము క్రాక్ గ్రూప్స్ ఎగ్జామ్, గ్రూప్స్ గురించి మాట్లాడుతున్నాం అన్నమాట. My business dream will wait until then. ఇక్కడ మనం నేను ఫస్ట్ నాకు ఒక బిజినెస్, ఇప్పుడు నేను ప్రిపరేషన్ కొనసాగిస్తున్నాను, పొద్దున 10 గంటలకు ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన, 12 గంటలు బాగానే చదివినా 12 గంటలు అవుతుంది. 12 నుంచి నా థాట్స్ అనేది ఏదో బిజినెస్ ఐడియా వైపు వెళ్తూ ఉన్నాయి. ఈ బిజినెస్ చేస్తే బాగుండు, ఈ జాబ్ చేస్తే బాగుండు, ఈ ఫీల్డ్కి వెళ్తే బాగుండు, ఈ కోర్స్ చేస్తే బాగుండు, ఇలాంటి థాట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. రైట్, ఈ థాట్స్ని ఏం చేసుకోవాలంటే మనం ఏం చేయాలంటే రైట్? అట్లాంటి థాట్స్ వచ్చినప్పుడు మనము ఎప్పుడైతే ఫ్రీ టైం ఉంటుందో ఆ టైంలో ఒక నోట్బుక్ తీసుకొని రాసుకోండి. ఈ బిజినెస్ చేయాలనుకున్నారా, ఆ నోట్బుక్ తీసుకొని రాసుకోండి, రైట్ డౌన్. ఓకే, అట్లా అంటే ఫస్ట్ ఏం చేయాలి, మనము ప్రిపరేషన్ అయితే కొనసాగించాలి. ఒకవేళ నువ్వు బిజినెస్ థాట్ వచ్చింది అంటే తర్వాత నీకు ఫ్రీ టైంలో ఆ బిజినెస్ ఐడియాను ఒక నోట్బుక్లో రాసుకో, తప్పు లేదు. ఎందుకంటే ప్రిపరేషన్ మధ్యలో రాయకు మళ్ళీ. My business dream will wait until then. ఒకవేళ నేను బిజినెస్ చేయాలనుకున్న అప్పటిదాకా అది వెయిట్ చేస్తే అప్పటిదాకా ఓకే, నీకు అనుకుంటే నా మనసుకు నచ్చితే ఒకవేళ చేయగలిగితే అప్పుడు చేద్దాం. ఎప్పుడు? ఆఫ్టర్ ఎగ్జామ్, నా ఎగ్జామ్ అయిన తర్వాత క్రాక్ చేసిన తర్వాత నేను చేస్తాను అని చెప్పేసి స్ట్రాంగ్గా నువ్వు రాసుకోవాలి. ఎట్లా? Stick this note near your study table or use it your phone wallpaper. ఇది ఖచ్చితంగా నీకు చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్ని సెట్ చేస్తుంది. Very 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 important. ఎందుకంటే నువ్వు చాలా డిస్ట్రాక్షన్ గురవుతున్నావు అంటే ఇది నీ దగ్గర లేకపోతేనే డిస్ట్రాక్షన్ గురవుతావు. నువ్వు స్ట్రాంగ్గా ఫిక్స్ కావాలి. నేను ఆల్రెడీ గ్రూప్ 2నో గ్రూప్ 1నో గ్రూప్ 3నో గ్రూప్ 4 జాబ్ కొట్టాలనుకుంటున్నాను. సో కొట్టేంత వరకు నేను వేరే దేంట్లోకి వెళ్ళదలుచుకోలేదు అని చెప్పేసి నీది నువ్వే ఇక్కడ స్టిక్ this note, ఈ నోట్ అనేది మనము వాల్పేపర్లోనో ఫోన్లో లేకుంటే స్టడీ టేబుల్ దగ్గరనో పెట్టుకోవాలి అంతే. క్రాక్ గ్రూప్స్ ఎగ్జామ్ అని చెప్పేసి, లేదా నువ్వు ఏ ఎగ్జామ్ క్రాక్ చేయాలనుకో దాని గురించి. ఓకే, నేను బిజినెస్ చేయాలని ఒక ఐడియా వచ్చింది అనుకోండి, ఏదో అప్పుడు నీకు ఫ్రీ టైంలో ఒక నోట్బుక్లో రాసి పెట్టుకో, ఆఫ్టర్ ఎగ్జామ్ నువ్వు వచ్చేసేయి. అంటే ఇవన్నీ మనం దేని గురించి మాట్లాడుతున్నాం? ఆల్రెడీ ప్రిపరేషన్ కొనసాగించడంలో లేకుంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వారు డిస్ట్రాక్షన్ అవుతున్నారు కాబట్టి, ఒకవేళ డిస్ట్రాక్షన్ అయితే నిజంగానే నువ్వు డిస్టర్బ్ చేస్తున్న పరిస్థితులు అంటే మనం ఏ విధమైన స్ట్రాటజీస్ ప్లే చేయాలి ఫోకస్ చేయడానికి, అవి మాట్లాడుతున్నాం. ఇక్కడ ఆల్రెడీ ప్రిపరేషన్ కొనసాగించాలా వద్దా అనే దాని గురించి ఆల్రెడీ మాట్లాడినాం మనం, రైట్? ఇక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు డిస్ట్రాక్షన్స్ అవుతున్నారు. ఈ డిస్ట్రాక్షన్స్ మనము ఎట్లా ఓవర్కమ్ చేయాలని చెప్పేసి మాట్లాడుతున్నాం, రైట్? ఇక్కడ టైం బ్లాక్ your day. ఇక్కడ ఏం లేదు, ఒక్కసారి నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినావు, అది ఇంకా 2 ఇయర్స్ ఎగ్జామ్ ఉండని, ఇంకా 3 ఇయర్స్ ఎగ్జామ్ ఉండని, ఫస్ట్ నువ్వు ఏం చేయాలి, పొద్దున లేచినప్పటి నుంచి 4 o'clock లేదా 5 o'clock time table start కావాలి, లేదా 6 o'clock time table start అయింది అనుకోండి, 9, 10 లేకుంటే 11 లేకుంటే 9 ఇక్కడ దాకా ప్రిపరేషన్ కొనసాగిస్తావు. ఆ టైం టేబుల్ నీ దగ్గర పర్ఫెక్ట్గా ఏ టైంలో ఏ సబ్జెక్ట్ చదువుతావు, ఏ టైంలో బ్రేక్ తీసుకుంటావు, ఏ టైంలో లంచ్ చేస్తావు, ఏ టైంలో ఆడుకుంటావు, ఏ టైంలో పాటలు వింటావు, ఏ టైంలో నువ్వు బయటికి వెళ్తావు, ఇలాంటి ప్లానింగ్ అన్నీ ఖచ్చితంగా టైం టేబుల్ ఉండాలి. టైం టేబుల్ ఉంటేనే నీ డే అనేది బ్లాక్ అయిపోతుంది. అంతవరకు నువ్వు రకరకాల ఆలోచనలతోని డిస్ట్రాక్ట్స్ అయ్యే అవకాశం ఉంది. ఎగ్జాము వచ్చిన దగ్గర 6 నెలల ముందే నేను టైం టేబుల్ వేసుకుంటా, 2 నెలల ముందే టైం టేబుల్ వేసుకుంటా, ఇప్పుడు నా ఇష్టం ఉన్నట్టు చదువుతా అంటే అది స్ట్రాటజీ కాదు కదా, మనల్ని చాలా అంటే చాలా డిస్టర్బ్ చేస్తుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనము ఒక గోల్ను పెట్టుకున్నప్పుడు స్టిక్ అవ్వడం ఎంత ఇంపార్టెంటో దానికి టైం టేబుల్ అనేది ఒక డేని బ్లాక్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. అంటే ప్రిపరేషన్కి బ్లాక్ చేసుకోవాలి అంతే.
That is business ideas come between, note them in a diary. Already చెప్పిన కానీ నేను, don't act them now. ఇక్కడ ఏంటంటే జస్ట్ డైరీలో రాసి పెట్టుకొని కానీ బిజినెస్ ఐడియా ఉంటే అంతేగాని నువ్వు అప్పుడే ఇంకోటి ఏంటంటే ఏదైనా బిజినెస్ ఐడియా వచ్చినప్పుడు వెంటనే ఇంప్లిమెంట్ చేయకుండా దాని గురించి అనాలిసిస్ చేసుకోవాలి, 10 మందిని తెలుసుకోవాలి, అడగాలి, ఎక్స్పీరియన్స్ పర్సన్స్ చూసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి మనకి. సో వెంటనే ఇది చేస్తా అది చేస్తా అని చెప్పేసి తొందరపాటు చేస్తే మాత్రం బాగుండదు. అదేవిధంగా లిమిట్ డిస్ట్రాక్షన్స్ ఏం లేదు ఇక్కడ. లిమిట్ డిస్ట్రాక్షన్స్ అంటే మన డిస్ట్రాక్షన్స్ కొంచెం వరకు లిమిట్లో పెట్టుకోవడానికి ఒకటి మెయిన్ ఏంటంటే మొబైల్ని కొంచెం వాడకం తగ్గియాలి ఒకటి. ఎందుకంటే మొబైల్ వల్ల ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక వాట్సాప్ స్టేటస్ చూస్తాం. వాట్సాప్ స్టేటస్లో మీ ఫ్రెండ్ సర్కిల్లో లేకుంటే మీ నైబర్స్ ఎవరో ఒక టూర్కి వెళ్ళారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. జస్ట్ ఇట్లా మనకి స్టేటస్ ఓపెన్ చేయగానే కనబడ్డది కదా. మన మైండ్ సెట్ అంతా ఒక్కసారి ఎటువైపు వెళ్తుంది అంటే లైఫ్ ఇట్లా ఉండాలి, లైఫ్లో ఇవన్నీ ఉంటాయి, నాకు హ్యాపీనెస్ లేదు, పాడు లేదు, ఇవన్నీ మనల్ని ఒక ఆ సెకండ్ అనేది మనల్ని మైండ్ సెట్ అనేది కంప్లీట్గా చేంజ్ చేస్తూ ఉంటాయి. Not only that, ఏదైనా కూడా ఇక్కడ సొసైటీలో ఏంటంటే వాట్సాప్ స్టేటస్లో భాగంగా డైలీ యాక్షన్స్లో భాగంగా వాట్సాప్ స్టేటస్ అనేది పెడతా ఉంటారు, కామన్ అది. ఎందుకంటే ఏ వర్క్ చేసినా కూడా ట్రెండ్ అది. సో దాన్ని చూసి కూడా మన మైండ్ సెట్ చేంజ్ చేసుకుంటే ఇక మనం ఇంకేం పని చేయగలుగుతాం, ఎలాంటి గోల్ సాధించగలుగుతాం ఇప్పుడున్న పరిస్థితులలో. అందుకోసమనే ఈ జనరేషన్ అనేది చాలా డిస్ట్రాక్షన్స్ అయితే గురవుతున్నాయి, మనందరికీ తెలుసు, సైకాలజిస్ట్ చెప్తున్నారు, లేకుంటే మన పిల్లల్ని చూస్తూ ఉన్నాం. మన జనరేషన్ ఉన్నట్టు ఇప్పుడు ప్రస్తుత జనరేషన్ అయితే లేదు, ఎందుకంటే డిస్ట్రాక్షన్స్ అనేవి ఎక్కువ అయిపోయినాయి. సో మనం అట్లా ఆ డిస్ట్రాక్షన్స్ లిమిట్లో పెట్టుకోవడంలో భాగంగా ఒకటి మొబైల్ ఫోన్, రెండోది కొంతవరకు ఫ్రెండ్ సర్కిల్ కూడా తగ్గియాలండి. మొబైల్ ఫోన్ కంట్రోల్లో పెడితే ఆటోమేటిక్గా ఫ్రెండ్ సర్కిల్ కానీ, రిలేషన్స్ కానీ, ఫంక్షన్స్ కానీ ఇలాంటి ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి సెట్ కావు. కొంతవరకు తగ్గించుకోవాల్సిందే, కొంతవరకు చాలా వరకు తగ్గించుకుంటేనే మనము గెటిన్ కాగలుగుతాం. సో చాలామంది ఇవన్నీ సాక్రిఫైస్ చేసి అన్నీ చేసినప్పటికీ కూడా కొంతవరకు ఫెయిల్యూర్ రావచ్చు, అది డిఫరెంట్ థింగ్, అది ఆల్రెడీ మనం మాట్లాడినాం, రైట్. ఇంకొకటి విజువలైజ్ the reward. ఏం లేదు ఇక్కడ, ఒక్కసారి నువ్వు ప్రిపరేషన్లోకి దిగినావంటే నువ్వు అంతే ఇక. ఆల్రెడీ నేను గ్రూప్ 2 ఆఫీసర్ అయినా అని చెప్పేసి రోజు ఒక 2 నిమిషాలు నువ్వు డ్రీమ్ తెచ్చుకోవాలి. నేను అపాయింట్మెంట్ లెటర్ తీసుకున్నా, నా చైర్లో వెళ్ళి కూర్చున్న ఆఫీస్లో, ఎస్ నేను సంతకాలు చేస్తున్నా, రైట్, ఈ వర్క్ చేస్తున్నా, నన్ను అప్రిషియేట్ చేస్తున్నారు, రైట్, నాకు శాల్వాలు కప్పి సన్మానం చేస్తున్నారు, ఇలాంటివన్నీ మనం విజువలైజ్ చేసుకోగలగాలి. విజువలైజ్ చేసుకుంటేనే మనము దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. Visualize the reward. ఇవన్నీ చాలా ప్రాక్టికల్ స్ట్రాటజీస్ అండి, ఏదో నార్మల్గా చెప్పేటివి కాదు, ప్రాక్టికల్ స్ట్రాటజీస్. ఇలా మళ్ళీ చేయలేని అంటూ ఏం లేవు, అన్నీ చేయదగినవే, చేయాల్సినవే చేయాలి కూడా, రైట్. ఇట్లా విజువలైజ్ చేసుకుంటే మనల్ని మనము ఖచ్చితంగా సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటాం. అదేవిధంగా డిస్ట్రాక్షన్ కాకుండా ఉంటాం, అంటే బయటికి వెళ్ళకుండా మన మైండ్ సెట్ అనేది బయటికి వెళ్ళకుండా ఉంటుంది, డిస్ట్రాక్ట్ కాకుండా, right. Lastly అకౌంటబిలిటీ పార్ట్నర్. ఇక్కడ ఏంటంటే మనం ఒక పని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మనకు ఒక పార్ట్నర్ ఉండాలి. అది ఫ్రెండ్ కావచ్చు, రిలేటివ్ కావచ్చు, మీ ఇంట్లో అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, చెల్లి కావచ్చు, మీ బ్రదరే కావచ్చు, ఇంకెవ్వరైనా కావచ్చు, రైట్? అకౌంటబిలిటీ పార్ట్నర్ అంటే నువ్వు నీ ప్లాన్ ఏంటిది, మార్నింగ్ నుంచి అసలు ఏం చదువుతున్నావు, అసలు ఈరోజు ఏం చేసినావు, ఇవన్నీ మొబైల్ వాడతావు కదా, ఆ టైంలో నువ్వు డిస్కస్ చేయి. లేదా మీ ఇంట్లో వాళ్ళకి ఒకసారి చెప్పు, నేను ఈరోజు ఈ టైం టేబుల్ ఇది, నేను ఈ టైంలో ఇది చేసిన, ఇక్కడ 1 o'clock ఇది చేసిన, 2 o'clock ఇది చేసిన, 3 o'clock ఇది చేసిన, 4 o'clock ఇది చేసిన, మొత్తానికి ఓవరాల్గా డే వచ్చేసి ఈరోజు నేను యూటిలైజ్ చేసుకున్న, ఫ్రూట్ఫుల్గా వాడేసుకున్నా అని చెప్పేసి నువ్వు చెప్పగలగాలి, మీ ఫ్రెండ్కి చెప్పగలగాలి. అంటే ఊరికే చెప్పలేవు కదా, మనం చేస్తేనే చెప్పగలుగుతాం. అట్లా అకౌంటబిలిటీ పార్ట్నర్ అని చెప్పేసి ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఏ పని చేసినప్పటికీ కూడా మనం షేరింగ్ అనేది ఖచ్చితంగా చేసుకుంటే ఆ పని మీద మనకి ఇంట్రెస్ట్ లేదా ఒక ఎంతూజియాజం అనేది కలుగుతుంది మనకి, ఏదైనా కావచ్చు వర్క్, అదొకటి. నెక్స్ట్ చూస్తే ఇక్కడ రిమైండ్ your self. మనకి మన ప్రిపరేషన్లో ఉన్నప్పుడు చాలా ఐడియాస్ వస్తూ ఉన్నాయి, బిజినెస్ ఐడియాస్ కావచ్చు, లేకుంటే ఇంకా రకరకాల ఆలోచనలు కావచ్చు, ఈ చదువుడు ఏంది, కథ ఏంది, ఇంకా వేరే లైఫ్ చూసుకోవచ్చు కదా, ఇలాంటి ఆలోచనలు అన్నీ వస్తూ ఉంటాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వచ్చినప్పుడు మనము one goal at a time, అక్కడ ఒకసారి ఒక గోల్ మాత్రమే సాధించగలుగుతాం. 2-3 గోల్స్ పెట్టుకుంటే అది పాసిబుల్ కాదు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. You can do anything but not everything at once. మనము ఒకే టైంలో ఒకటి మాత్రమే చేయగలుగుతాం, అట్లా ఏదైనా చేయగలుగుతాం, బట్ ఒకే టైంలో అన్నీ చేయలేము అని చెప్పేసి అర్థం. ఇది మంచి మీనింగ్ఫుల్ లైన్ అండి. ఇది గుర్తుపెట్టుకుంటే మనకు కొంతవరకు మనకు వచ్చే డిస్ట్రాక్షన్స్ని మనము కంట్రోల్ చేసుకోగలుగుతాం. ఫస్ట్ మనం ఇవన్నిటికంటే ముందు మనకు కావాల్సింది ఏంటంటే స్ట్రాంగ్ మైండ్ సెట్ అండి. ఎందుకంటే నేను ప్రిపేర్ అవ్వగలగాలి, అది 1 year, 2 year, 3 year, 4 year అది తర్వాత విషయం, టైం అనేది తర్వాత. బట్ ఏంటంటే నువ్వు ఒక గోల్ పెట్టుకున్నావు, అది రీచ్ అయ్యేంత వరకు, రీచ్ అయినంటే ఒకసారి ఫెయిల్ అయిన తర్వాత రెండోసారి ప్రయత్నిస్తావా లేదా అనేది నీ దగ్గర ఉంటుంది మళ్ళీ. ఎందుకంటే నీకు ఇంకా క్యాపబిలిటీ ఉంది, చేయగలుగుతావు అనుకున్నప్పుడు రెండోసారి ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తావు, అది వేరు. బట్ ఏంటంటే ఫస్ట్ టైం ఏదో గోల్ పెట్టుకున్నప్పుడు నువ్వు అంతవరకు వెళ్ళాలి అంటే ఫస్ట్ స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉంటేనే మనం వెళ్ళగలుగుతాం. ఇవన్నిటికీ ఏం లేదు, స్ట్రాంగ్ మైండ్ సెట్. మనల్ని మనము ఇట్లాంటి స్ట్రాటజీస్తో ఆటోమేటిక్గా మనం స్ట్రాంగ్ చేసుకోవచ్చు అండి. ఓకే రైట్, ఇది 100% యూస్ఫుల్ అయితే అని చెప్పేసి అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు కనుక నచ్చితే 100% ఒక్క లైక్ ఇవ్వండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కానీ లేకుంటే కంటెంట్ సంబంధించిన వీడియోస్ కానీ 100% మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్లో తెలుపవచ్చు. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, అదేవిధంగా కామెంట్ రూపంలో మీ డౌట్స్ కావచ్చు, మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు ఈ టెలిగ్రామ్ ఛానల్లో మనకి Dhruva study circle అని చెప్పేసి ఛానల్ ఉంటుంది. నాకు వాట్సాప్ టెలిగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. మరీ పర్సనల్గా మాట్లాడాలనుకుంటే కొంచెం దాంట్లో ఇన్ఫర్మేషన్ చేస్తే నేను మీ నంబర్ కూడా ఇస్తాను. Okay, thank you so much.